సింహరాశి వారికి జనవరి నెల రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో గోచార ఫలితాలు ఏ విధంగా ఉంటాయో సశాస్త్రీయమైన పద్ధతిలో తెలుసుకునేటటువంటి చేద్దాము ఇందులో నా కల్పితాలు కానీ నా పైత్యం కానీ ఏముండదు శాస్త్రం ఎంతవరకు చెప్పిందో అంతవరకు చెప్పడం జరుగుతుంది అట్లా శాస్త్రం మాత్రమే తెలుసుకోవాలనుకున్న వారు మా ఛానల్ తప్పకుండా మీరు అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి ఎదురు చూడండి ఈ దీనికోసం మీరు లైక్ చేయండి ఇంకొన్ని సబ్స్క్రైబ్ చేయండి షేర్ చేయండి కాకపోతే ఈ సింహరాశి వారికి జన్మల్లోనే కేతువు జన్మల్లోనే కేతు ఉన్నట్టు అయితే ఏమవుతుంది అంటే అన్ని దుష్ట ఆలోచనలే చెడు వైపే మనసు ఎక్కువ ఆకర్షింపబడుతూ ఉంటుంది చెడు ప్రవర్తన అలాగే వీరికి జాతకరీత్యా అంటే ఇప్పుడు మనం గోచార రీత్యా చెప్పుకుంటున్నాము కానీ జాతకరీత్యా చెప్పుకోవాల్సి వస్తే వీరికి మంత్రాలు తంత్రాలు ఇవన్నీ ఉంటాయి చూసారా ఇటువంటి వాటి మీద ఎక్కువ చేతబడి అని బాణామతి అని ఇట్లాంటివంటారు చూసారా వాటి మీద ఎక్కువ ఇంట్రెస్ట్ కలుగుతూ ఉంటుంది కేతు కనుక జన్మంలో ఉన్నట్టయితే జాతకంలో ఇక్కడ కాదు ఇక్కడ ఏంటంటే మనకి చెడు ప్రవర్తన చెడు అలవాట్లు దుష్ట అలవాట్లు ఇవే మనకి మెయిన్గా కనిపిస్తుంటాయి గోచారంలో ఈ విధంగా ఉంటుంది ఇకపోతే ఈ వీరికి ఐదవ స్థానంలో ఐదవ స్థానము ఆరవ స్థానాల్లో నాలుగు గ్రహాల సంచారం జరుగుతోంది ఈ ఐదవ రాశిలో అంటే ధను రాశిలో సంచరించేటటువంటి నాలుగు గ్రహాలు శుక్ర రవి కుజ బుధ ఈ నాలుగు గ్రహాలు వాటి వాటి టైం అయిపోయిన తర్వాత సంక్రమణం చెంది మకరంలో ప్రవేశిస్తూ ఉన్నాయి అంటే ఆరో స్థానంలో ప్రవేశిస్తూ ఉన్నాయి మొదట ఒక్కొక్క గ్రహానికి చెప్పుకుందాము మొదట శుక్రగ్రహ సంచారం ఐదవ స్థానంలో ఒక పన్నెండు రోజులు జరుగుతోంది ఐదో స్థానంలో శుక్రగ్రహం చాలా శుభప్రదమైన ఫలితాలన్నీ ఉంటాయి ముఖ్యంగా సంతానం మీద మంచి ప్రభావం చూపిస్తాయి తదుపరి ఆరో స్థానంలో ప్రవేశించి మిగతా నెల అంతా కూడా పదమూడవ తారీఖు నుంచి నెలంతా కూడా అక్కడ సంచారం చేస్తున్నాడు ఆ ఆరో స్థానంలో సంచారం చేసే సమయంలో గోచారనిచ్చ శుక్రుడు అనుకూలమైన ఫలితాలు ఇవ్వడు ఆరో స్థానంలో అక్కడ జరిగేది ఏంటంటే చిన్నపాటి అనారోగ్యాలు రుణాలు అప్పులు అలాగే శత్రువులు కలహాలు అపకీర్తులు ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి విచారం ఇలాంటివి ఉండే పరి ఫలితాలే వస్తూ ఉంటాయి శుక్రుడి వల్ల పదమూడవ తారీఖు నుంచి నెల వరకు కూడా ఇక రవి యొక్క సంచారం తీసుకున్నట్టయితే ఐదవ స్థానంలో పద్నాలుగో తారీఖు వరకు ఉంటారు ఐదవ స్థానంలో ఉన్నప్పుడు సంతానం మీదే దుష్ప్రభావం చూపిస్తుంది వారికి దెబ్బలు తగలటము లేకపోతే చదువు మీ శ్రద్ధ తగ్గటము ఆటల మీద పెరగటము ఇట్లాంటివన్నీ మనకి ముఖ్యంగా పిల్లల మీద దుష్ప్రభావం చూపిస్తూ ఉంటుంది తదుపరి మకరం రాశి మకర సంక్రమణం జరిగి మకరంలో ప్రవేశిస్తారు అది మనకి ఈ సింహానికి ఆరో స్థానం అవుతోంది కాబట్టి ఆరో స్థానంలో చాలా చక్కటి అన్నీ ఉంటాయి ఆ రోగ అంటే ఆరోగ్యం బాగుండేలా చేస్తారు అప్పులకి ఉంటే తీర్చగలుగుతాము అప్పు కోసం ప్రయత్నిస్తే పూర్తుంది మొత్తం మీద ధనానికి లోటు లేకుండా చూసే చూసే పని అంతా కూడా ఆరో స్థానంలో ఉన్నటువంటి రవి చూస్తూ ఉంటారు ఇకపోతే కుజగ్రహ సంచారం తీసుకున్నట్టయితే పదిహేనో తారీఖు వరకు ఐదో స్థానంలో ఈయన కూడా చెటుగా ముఖ్యంగా ఐదో స్థానం కాబట్టి పిల్లల మీదే దుష్ప్రభావం చూపిస్తూ ఉన్నారు కాబట్టి పిల్లల విషయంలో తగు జాగ్రత్త తీసుకోండి ఎందుకంటే ఇందాక మనం చెప్పుకున్నట్టుగా ఇక్కడ రవి దుష్ప్రభావం పిల్లల మీద చూపిస్తున్నారు ఇప్పుడు కుజుడు కూడా చూపిస్తూ ఉన్నాడు కాబట్టి పిల్లల విషయంలో మరింత శ్రద్ధ తీసుకోవాల్సి ఉంటుంది ఇక్కడ తదుపరి వచ్చేటటువంటి బుధుడు కూడా ఐదో స్థానంలో పిల్లల మీద దుష్ప్రభావం చూపిస్తున్నాడు పదిహేడు రోజుల పాటు కాబట్టి రవి పద్నాలుగు రోజులు కుజుడు పదిహేను రోజులు బుధుడు పదిహేడు రోజులు కూడా ముగ్గురు కూడా సంతానం మీద దుష్ప్రభావం చూపిస్తున్నారు కాబట్టి పిల్లల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండటం వాళ్ళు చదువుతున్నారా లేదా గమనించటము ఎక్కువగా పరిగెత్తే ఆటలు వాడకుండా ఇండోర్ గేమ్స్కి ప్రిఫరెన్స్ ఇవ్వటం ఈ చేయటం అనేది పద ఇంచుమించుగా పద్నాలుగు పదిహేను పదహారు రోజులు ఆ విధంగా చూడండి కొంచెం మనకప్పటికి ఈ బాధని తగ్గి తగ్గి ఆరో స్థానంలో ప్రవేశిస్తారు వీళ్ళందరూ కూడా సంక్రమణం చెంది కాబట్టి ఈ ఆరో స్థానంలో రవి మనకి సుఫలితాలు చెప్పుకున్నాం కదండి కుజుడు కూడా అవే సుభలితాలు ఆరోగ్యం బాగుండేటట్టుగా చూస్తాడు డబ్బులు లోటు లేకుండా చూస్తాడు ఇక్కడ చెడు చేసిన వాళ్ళందరూ కూడా మళ్ళీ సష్టమ స్థానంలోకి వచ్చాయి వెంటనే మళ్ళీ వారి మంచి సుప్రదమైన ఫలితాలు ఇస్తూ ఉన్నారు అలాగే బుధుడు కూడా ఆరవ స్థానంలోకి వచ్చాడు ఆయన కూడా మంచి ఫలితాలు ఇస్తూ ఉన్నారు కాబట్టి ఈ ఈ నాలుగు గ్రహాలు మొదటి పదిహేను రోజులు అనుకోండి ఒక రోజు అటు ఇటులో మొదటి రోజులన్నీ కూడా కొంచెం ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఉన్నా శుక్రుని వదిలిపెట్టండి రవి కుజ బుధుల గురించి ఈ విధంగా మొదటి భాగం అంతా కొంచెం ఇబ్బంది పెట్టిన రెండో భాగంలో మనకు చాలా శుభ్రం అలాగే శుక్రుడు విషయానికి వచ్చేటప్పటికి ఐదో స్థానం అయినటువంటి ఈ ఈ ధనురాశిలో రాశిలో ఉన్నప్పుడు కొంచెం ఇబ్బంది పెట్టిన ఐదో స్థానంలో మనకు ఉపయోగపడుతున్నాడు కానీ ఆరో స్థానంలోకి వచ్చినప్పుడు మాత్రం ఇబ్బంది పెడుతూ ఉన్నారు ఆయన ఆరోగ్య విషయంలో అక్కడ ఈ విధంగా ఫలితాలన్నీ కూడా ఈ నాలుగు గ్రహాలు అంటే నెల నెల పదిహేను రోజులకే రాశి నుంచి రాశి మారేటట్టు గ్రహాలు ఇచ్చే ఫలితాలు ఇవన్నీ కూడా ఇక మనం తీసుకున్నట్టయితే సప్తమ స్థానంలో రాహుగ్రహ సంచారం సప్తమ స్థానంలో రాహుగ్రహ సంచారం భాగస్వామ్యంలో వ్యాపారం చేసుకునే వారి మధ్యన ఏకాభిప్రాయం పోతుండదు అలాగే భార్యాభర్తల మధ్యన అవకాశం వాళ్ళిద్దరి మధ్యన కూడా కొట్లాటలు కూడా జరిగే ప్రయత్నం పరిస్థితులు ఉంటాయి ఇంకొంతమందికి ఈ ఈ సప్తమ కలత్ర స్థానం కాబట్టి పెళ్ళి కుదిరిపోయింది ఇంకా ముహూర్తం పెట్టుకోవడం అనుకునేటటువంటి పరిస్థితులు ఉన్నప్పుడు ఉంటాయి మామూలుగా పెళ్ళి కానిటువంటి వాళ్ళకి అటువంటి వాళ్ళకి ఈ రాహు సప్తమ స్థాన సంచారం వలన కొన్ని దానికి శాంతి చేసుకోకపోతే జరిగే పరిణామాలు ఎలా ఉంటాయంటే అప్పుడే తాంబూలాల్లాగా వీళ్ళని వాళ్ళు వద్దనుకోవటం పేటల మీద పెళ్లి చెడి చెడిపోవటం ఇట్లాంటి ఫలితాలన్నీ కూడా మనకి ఇక్కడ జరుగుతూ ఉండే అవకాశం ఉంటుంది ఇకపోతే స్థానంలో శని గ్రహ సంచారం అష్టమ స్థానంలో వాయు స్థానంలో శని గ్రహ సంచారం కూడా చాలా తీవ్ర పరిణామాలే మనకు కనబడుతూ ఉంటాయి కొంతమందికి ఆయువు తీరిపోవటం పెద్ద దుఃఖం రావటం కొంతమందికి ఉద్యోగాది అలాంటి విషయాల్లో చిన్న చిన్న ఉద్యోగస్తులకి ప్రైవేట్ ఉద్యోగస్తులు ఉద్యోగం పోవటం లేదా గవర్నమెంట్ ఉద్యోగమే కనుక అయినట్టయితే వారికి సస్పెండ్ అవ్వటం లేదా ఇష్టం లేనటువంటి ప్రదేశాలకి ట్రాన్స్ఫర్ అవ్వటం ఇట్లాంటివన్నీ కూడా కొంతమంది కళత్ర పీడ కొంతమందికి ధన నష్టం కలహాలు పరాభవాలు అవమానాలు ఇవన్నీ కూడా వచ్చేటువంటి అవకాశం అంతా కూడా మనకి అష్టమ స్థానంలో శని గ్రహసించడం వల్ల జరుగుతూ ఉంటుందండి ఇకపోతే ఒక్క గురువు మాత్రం ఏకాదశి స్థానంలో సంచారం చేస్తూ ఉన్నారు ఈయన మాత్రం అద్భుతమైనటువంటి ఫలితాన్ని ఇవ్వబోతూ ఉన్నారు ఈ స్థానానికి అంత లాభం దానాన్ని బాగా దానానికి నష్టం లేకుండా ఆయన కాపాడుతూ ఉంటాడు వీళ్ళందరూ ధనా విషయంలో కొద్దిగా ఇబ్బంది పెట్టినా ఆయన మాత్రం మిమ్మల్ని పరిపూర్ణంగా ఈ నెల రోజుల్లో మీకు ధనానికి ఇబ్బంది లేనటువంటి పరిస్థితి ఏకాదశి స్థానం కదండి కాపాడుతూ ఉంటాడు ఆయన ఏ పని మొదలుపెట్టిన వీళ్ళందరూ కొంత ఆటంకాలు కలిగించడానికి ప్రయత్నం చేస్తున్న ఆయన ఆ మీరు ప్రారంభించినటువంటి పనిని దాన్ని పూర్తి చేయడానికి దాన్ని విజయాన్ని సాధించడానికి గురువు ప్రయత్నం చేస్తూ ఉంటారు ఈ విధమైనటువంటి ఫలితాలన్నీ కూడా ఉంటాయి ఇక్కడ మొత్తంగా చెప్పుకోవాలి అన్నట్టయితే మనకి ఈ యొక్క ఈ వీరికి అంటే ఈ సింహరాశి వారికి చెప్పుకోవాలంటే గురువు ఒకడు నెలకు నెల పూర్తి ఫలితాన్ని శుభప్రదమైనటువంటి ఫలితాలని ఇస్తూ ఉన్నారు మిగతావన్నీ కూడా శని మనకి పూర్తి వ్యతిరేకంగానే ఉన్నారు కేతు బాగలేడు రాహు బాగలేడు లేకపోతే ఒక గురువు మాత్రం అంటే ఎక్కువ కాలం ఉండేటువంటి గ్రహాల్లో గురువు పూర్తి ఫలితాన్ని ఇస్తూ ఉన్నారు మిగతావి కొన్ని పదిహేను రోజులు పాషంగా అనుకూలంగా ఉంటే ఓ పదిహేను రోజులు అనుకూలంగా ఉంటే పదిహేను రోజులు ప్రతికూలంగా ఉండడం జరుగుతూ ఉన్నది ఒక గురువు మాత్రమే అనుకూలంగా ఉన్నాడు వీరు కూడా తగు జాగ్రత్త తీసుకోవలసి ఉంటుంది మాటలో కానీ డబ్బులు ఖర్చు పెట్టడంలో కానీ ఎలాంటి అలా ఖర్చు పెట్టేస్తే నడిచేటువంటి పరిస్థితి ఉండదండి చాలా గ్రహాలు ప్రతికూలత ఉంది కాబట్టి అంచేత మాట్లాడే ఎవరికి హామీలు ఇవి ఉండవద్దండి ఎవరికో అప్పు తీసుకుంటాను కారు లోన్ తీసుకుంటాను లేకపోతే ఇల్లు కట్టుకుంటా దానికి లోనికి ఇట్లాంటి వాటిలో ఎక్కడ తలదూర్చవద్దండి మీ వాటికి ఎందుకంటే మిమ్మల్ని నమ్మి వాళ్ళు ఏం పుట్టి ఉండరు ఎవరి తప్పులు వాళ్ళు పడతారు కానీ మంచివాళ్ళు కావచ్చు మీకు చిన్నప్పటి నుంచి మీతో చదివి ఉండొచ్చు మీకు బంధుత్వం ఉండొచ్చు ఏమైనా ఉండవచ్చు కాక వాయిన పరిస్థితిని బట్టి అక్కడ ఆ విధం జరుగుతూ ఉంటుంది ఇక్కడ మన పరిస్థితిని బట్టి జరగదండి కాబట్టి మనం ఇబ్బందుల్లో పడకుండా ఉండాలంటే మీరు ఖచ్చితంగా దూరంగా ఉండటం అనేటటువంటిది సూ సూచన శోభం